మన కుప్పంకి సంబంధించి సోషల్ మీడియాలో కామెంట్స్ ఎక్కువ వస్తున్నాయి. ఏదైనా ఏ పోస్ట్ పెట్టినా కుప్పంకి జగన్ ఏం చేశాడు, మీ సీఎం జగన్ ఏం చేశాడు, రెస్పెక్ట్ ఏమి ఇవ్వరు, జగన్ గారేమనరు, ఏం చేసినాడు. దానికి నేను ఇప్పుడు సమాధానం చెప్తాను. ముప్పై ఐదు సంవత్సరాలుగా చంద్రబాబు ఇక్కడ గెలుస్తూ వస్తున్నాడు, ఎమ్మెల్యేగా ఉన్నారు, సీఎంగా ఉన్నారు. ముప్పై ఐదు సంవత్సరాలు, ఇది గుడ్ నోట్ చేసుకుని ముప్పై ఐదు సంవత్సరాలు. మన జగన్ గారు వచ్చి జస్ట్ ఫోర్ ఇయర్స్. అదే ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన చేసిందేమి? రోడ్లు చూపిస్తారు, కొన్ని కాలేజీలు చూపిస్తారు. ఆయన సీఎం ఆయన రెండు మూడు సంవత్సరాలకు ఆయన కాలేజీలు కట్టేసి రోడ్లు వేయలే. ముప్పై ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలిస్తే ఈ రోడ్లు, కొన్ని రోడ్లు, అన్నీ కాదులే, విలేజ్లో లేదు, కొన్ని రోడ్లు వేస్తారు, కొన్ని కాలేజీలు కట్టారు, ఒప్పుకుందాం. మీరు ముప్పై ఐదు ఏళ్ళు చేసి చేసిన వ్యక్తిని ఒకవైపు పెట్టుకొని రీసెంట్ గా వచ్చిన సీఎంకి పోటీ పడతారే మీరు. ముప్పై ఐదు సంవత్సరాలు ఇవ్వండి ఆయనకు కూడా పదవి. ముప్పై ఐదు సంవత్సరాలు కుప్పంలో నిలబెట్టండి, గెలిపించండి, అప్పుడు అడగండి ఏం చేసావు కుప్పానికి అని. నువ్వు రీసెంట్ గా నాలుగు సంవత్సరాలుగా నువ్వు ఈ క్వశ్చన్కి ఏమైనా అసలు కరెక్ట్ అయినా మీరు అడిగేది నాకు అర్థం కాదు. బురద జల్లడానికి మీరు ఏది ఏమైనా ప్రజలకు అన్నీ తెలుసు. మీరు ఓవర్ యాక్షన్ చేసి ఓవర్ కామెంట్ పెట్టకండి. మన భారతదేశ రాజ్యాంగ చరిత్రలోనే ఏ సీఎంకైనా ఐదు సంవత్సరాలే కాలం విడిగి, కానీ మన ఆంధ్రప్రదేశ్లో జగన్ గారికి ఇప్పటివరకు ఆయన పదవి తీసుకుని నాలుగు సంవత్సరాల ఆరు నెలలు అవుతాం. కానీ నిజానికి రెండు సంవత్సరాల ఆరు నెలలే. రెండు సంవత్సరాలు కరోనా, ప్రపంచమే అసలు పడుకొనేసింది, ఏం పనిచేయదు. ఈ రెండున్నర సంవత్సరంలో కొత్తగా సీఎం పోస్ట్ ఎక్కాడు, ఏది ఎట్లా అని తెలుసుకునే టైం పడుతుంది. అప్పటికే మన గత ప్రభుత్వం వల్ల అప్పులు కోట్లు కోట్లు అప్పులు పెట్టారు. ఇన్ని కష్టాల్లో కూడా ఆయన సంక్షేమాన్ని తీసుకొచ్చారు. ప్రతి గ్రామంలో ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు వస్తున్నాయి తెలుసా సంక్షేమ పథకాల నుంచి? మీరు మా దగ్గరే మెడికల్ కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్, దానికి ఒక డ్రోన్ షాట్ కుయోమని, దానికి ఒక డ్రోన్ షాట్ కుయోమని, దానికి ఒక డ్రోన్ షాట్ కుయోమని, ఇది తప్ప ఇంకేం చూపిస్తున్నారు మీరు చెప్పండి, ఏం చూపిస్తున్నారు? ఓకే, ఆ రెండున్నర సంవత్సరంలో కూడా జగన్ గారు ఇదే కుప్పానికి ముప్పై ఐదేళ్ల నుంచి ఉన్న చంద్రబాబు చేయలేని కొన్ని ఘనకార్యాలు చెప్పిన మున్సిపాలిటీ తెప్పించాడు, రెవెన్యూ ఆఫీస్ అది తెప్పించాడు, అండర్ రైల్వే అండర్ బ్రిడ్జ్ వేయించాడు. అంటే ఇన్ని సంవత్సరాలు మన ఎమ్మెల్యే గారికి తెలియదా? అంటే ఇప్పుడు మీరు ఎప్పుడో కట్టిన కాలేజీల పైన డ్రోన్లు వేసే తెలుసు, ఈ అండర్ బ్రిడ్జ్లు ఒక రెవెన్యూ ఆఫీస్ కావాలి, మనకు ఒక మున్సిపాలిటీ కావాలనే ఇంకిత జ్ఞానం లేదా? ఇప్పుడు మాత్రం బురద చల్లుతారు ఇట్లా మక్కర్లు ఎత్తుకొని, ఇప్పుడు మాత్రం బురద చల్లుతారు ఇట్లా మక్కర్లు ఎత్తుకొని, ఇప్పుడు మాత్రం బురద చల్లుతారు ఇట్లా మక్కర్లు ఎత్తుకొని. అయినా ఈ పార్టీలో కూడా అభివృద్ధి గ్రామాల్లో రండి. మీరు మెయిన్ ఇక్కడ టౌన్లో కొన్ని చేశారు ఒప్పుకుంటా, గ్రామాల్లో ఏం చేశారు ఇప్పటికీ రండి ఎట్లుందో చూపిస్తాం. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఇప్పుడు ఎన్నో రోడ్లు వేస్తున్నారు. వాళ్ళకి మీకు తేడా ఏమంటే వాళ్ళు పని చేసుకుంటూ పోతారు, మీరు భజన చేసుకుంటూ వస్తారు. వాళ్ళు చూపించుకోరు అంతే.